Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి కంప్లీట్గా డిఎస్సికి సంబంధించి కట్ ఆఫ్స్ అనేది జిల్లాల వారీగా అయితే ఎంత ఉంటుందో ఈ వీడియోలో కంప్లీట్గా డిస్కస్ చేసుకుందామండి. సో వీడియో అనేది స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. సో ఇంతవరకు అయితే కంప్లీట్గా డైరెక్ట్ అనాలిసిస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడైతే డిస్ట్రిక్ట్ డిస్ట్రిక్ట్స్ వైజ్గా అనాలిసిస్ అయితే చూద్దాం. సో ఎంత కట్ ఆఫ్స్ అయితే ఉండాలి, ఎన్ని మార్క్స్ వస్తాయి, ఆ జాబ్ రావడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుందని చెప్పేసి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ముందుగా చూసుకుంటే కనుక ఎక్కువ పోస్టులు వచ్చేసి కర్నూలు జిల్లాలో అయితే ఉన్నాయి. సో పద్దెనిమిది వందల పదిహేడు పోస్టులు అయితే ఉన్నాయి. సో కర్నూలు డిస్ట్రిక్ట్కి ఎంత కట్ ఆఫ్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే కనుక సో సిక్స్టీ ఫైవ్ వరకు అయితే మీరు కట్ ఆఫ్ అనేది కర్నూలు జిల్లాకు సంబంధించి ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. So sixty to sixty five marks మధ్యలో మీకు వస్తే కనుక మీరైతే సేఫ్ జోన్లో ఉన్నట్టే. సో మా మీకు జాబ్ రావడానికి కూడా ఎక్కువ ఆస్కారం అయితే ఉంటుంది. అదేవిధంగా చూసుకుంటే కనుక Chittoor, so top second list అవుతుంది. సో చిత్తూరులో రావాలంటే కనుక తప్పకుండా sixty five to seventy marks మధ్యలో మీకైతే రావాల్సి ఉంటుంది. సో రెండు బేస్ చేసుకుని టెట్ అండ్ అదేవిధంగా డిఎస్సికి సంబంధించి చెప్తున్నాను. So sixty five to seventy marks అయితే రావాలి మీకు. అదేవిధంగా కృష్ణా గురించి మాట్లాడుకుందాం, టాప్ థర్డ్ లిస్ట్ అవుతుంది. సో తప్పకుండా మీకైతే సెవెంటీ ఎబోవ్ మార్క్స్ అయితే రావాలి. సో కృష్ణా డిస్టిక్ సంబంధించి సెవెంటీ మార్క్స్ ఎబోవ్ వస్తే కనుక మీకైతే ఒక మంచి స్కోర్ అని చెప్పొచ్చు. మీరైతే కంప్లీట్గా సేఫ్ జోన్లో ఉన్నట్టే. అండ్ అదేవిధంగా గుంటూరుకు సంబంధించి కూడా సేమ్ అండి, సేమ్ మన కృష్ణ లాగానే మీకు కూడా సెవెంటీ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. అండ్ అదేవిధంగా ఏ డిస్ట్రిక్ట్స్కి అయితే బిలో టూ హండ్రెడ్ పోస్టులు అయితే ఉన్నాయో, సో బిలో టూ హండ్రెడ్ పోస్టులు అయితే ఉన్నాయో, లేకపోతే below five hundred two hundred మధ్యలో ఉన్న వారికైతే తప్పకుండా seventy five to eighty marks మధ్యలో అయితే రావాల్సి ఉంటుంది. మిగతా అన్నింటికీ ఆల్మోస్ట్ సగం పోస్ట్ సగం డిస్ట్రిక్ట్ వచ్చేసి five hundred to two hundred మధ్యలో ఉన్నాయి. సో వారందరూ తప్పకుండా seventy five to eighty marks అయితే రావాలి. ఎవరికైతే బిలో టూ హండ్రెడ్ అయితే ఉన్నాయో తప్పకుండా ఎయిటీ ప్లస్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుంది. సో అలా వస్తేనే మీకైతే ఆల్మోస్ట్ ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు జాబ్ రావడానికి. ఎందుకంటే తక్కువ పోస్ట్ ఉన్నప్పుడు ఏంటంటే అక్కడ మీకు పోటీ అనేది ఎక్కువగా ఉంటుంది. సో కట్ ఆఫ్ కూడా పెరగడానికి ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. సో కట్ ఆఫ్ అనేది చాలా ఫ్యాక్టర్స్ మీద డిపెండ్ అయి ఉంటుంది, అది కూడా మీకు చెప్పాను. సో నెంబర్ ఆఫ్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఎంతమంది అప్లి అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు, సో దాంట్లో ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, చాలామందికి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, సో చాలామందికి తక్కువ మార్క్స్ వచ్చినాయా, మోడరేట్గా వచ్చినాయా, సో వీటన్నింటిని బేస్ చేసుకుని అయితే కట్ ఆఫ్ అయితే నిర్ణయిస్తారు గైస్. సో ఇది కంప్లీట్గా వీడియో అయితే. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్త వచ్చండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching. అందరికీ బాయ్.